హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే నిన్న సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ అలాగే ఈవినింగ్ కొంచెం కొంచెంగా షూట్ చేసాము. ఇక్కడైతే నేను సండే రోజు పొద్దున పూరి అలాగే పూరీ కర్రీ చేశాను టిఫిన్ కోసమని. చెప్పాను కదా ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా చేస్తాను, వడ కానీ పూరి కానీ ఏదైనా కొంచెం డీప్ ఫ్రై రెసిపీస్ కొంచెం టైం పట్టేవైతే నేను మ్యాక్సిమం హాలిడేస్ ఉన్నప్పుడే చేస్తాను. స్కూల్ ఉన్నప్పుడు మాత్రం ఇడ్లీ, దోశ ఇలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. ఈజీగా అయిపోతుంది, పిల్లలు కూడా ఫాస్ట్గా తినేసి వెళ్తారు. పెద్ద నాకు కూడా టైం ఎక్కువ పట్టదు, ఎందుకంటే మళ్ళీ వంట చేసుకోవాలి కాబట్టి పిల్లలు లంచ్ బాక్స్ కోసం అనేసి సింపుల్గా ఉండే టిఫిన్సే చేస్తాను. హాలిడే ఉన్నప్పుడు మాత్రం ఇలా చేస్తాను అనమాట, స్పెషల్స్ ఏవైనా. ఇంకా దీనికోసం అయితే నేను పొద్దున్న లేచిన తర్వాత ఫ్రెష్ అయ్యి కిచెన్ కూడా మొత్తం స్టవ్, కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో గోధుమ పిండి యాడ్ చేశాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ కొంచెం వేలతో మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సగం పిండి తడిచేంత వరకు వేలతోనే మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా చేతులతో పిసుకుతూ పిండి అంతా సాఫ్ట్గా, అంటే సాఫ్ట్గా కాదు అంటే ఉండలు లేకుండా కొంచెం సాఫ్ట్గా మిక్స్ చేసుకొని పిండిని గట్టిగా కలపాలన్నమాట. పూరీకి అయితే నూనె ఎక్కువ పీల్చదు, పొంగుతాయి కూడాను. ఇంకా చపాతీకి అయితే సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే మనం చపాతీ ఇట్లా రుద్దడానికైనా, రోల్ చేయడానికైనా, కాల్చేటప్పుడైనా, తినేటప్పుడైనా మెత్తగా ఉంటాయి. పూరీకి అయితే కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది ఇదనమాట. నాకు నూనెతో అసలు సరిగ్గా రాదు, మన పొడి పిండితోనైతేనే పూరి అయినా చపాతీ అయినా మంచిగా వస్తాయి అనమాట. నాకు పిండి వేసుకుంటూ రుద్దుతేనే మంచిగా అనిపిస్తుంది, తీయడం కానీ తిప్పడం కానీ ఏదైనా. కాకపోతే పూరి పొడి పిండి వేసి చేస్తే చాలా వరకు నల్లగా అయిపోతుంది నూనె అంతా, అసలు మంచిగా అనిపించదు అనమాట. అందుకే ఇంకా నూనెతో రుద్దుతాను. చాలామంది పొడిపిండితో కూడా రుద్ది పూరి చేస్తారు. నేను కూడా ఒకసారి ట్రై చేశాను, కానీ ఎంత దులిపినా మనం పూరికి చేసిన తర్వాత దాన్ని పిండికి ఎంతో కొంత ఉంటుంది, అది నూనెలో ఫ్రై చేసినప్పుడు అడుగున బాగా బ్లాక్గా అయిపోతుంది. అందుకే నాకు అట్లా ఇష్టం ఉండదు. కొంచెం అటు ఇటుగా వచ్చినా ఇంకా ఆయిల్తోనే రుద్దుతాను అనమాట. మనం మామూలుగా హోటల్లో చూసినప్పుడు పూరీ కర్రీలో కొంతమంది ఆలు వేస్తారు, కొంతమంది సొరకాయ వేస్తారు, క్యాబేజ్ వేస్తారు, చపాతీలో కూడా కర్రీ ఇలానే ఇస్తారనమాట శనగపిండిలో వేసేసి. నేను ఇది మూడోసారి ట్రై చేయడం, సొరకాయ వేసి బాగుంటుంది టేస్ట్. ఆలూనా సొరకాయ అని మనకి ఏం తెలియదు, ఎందుకని మొత్తం శనగపిండి వేసేస్తాం కాబట్టి ఇంకా ఉడికిపోయిన తర్వాత ఏదైనా ఒకటే. ఒక చిన్న సొరకాయ ముక్క తీసుకున్నాను, ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి పీసెస్ లాగా. ఉల్లిపాయ ఏమో పొడవుగా కట్ చేసుకోవాలి, బాగుంటుంది మనకి చట్నీ కోసం. ఏది లేకపోయినా ఇంకొక రెండు ఉల్లిపాయలు ఎక్స్ట్రా తీసుకొని ఓన్లీ ఉల్లిపాయలు వేసి చేసినా కూడా బాగుంటుంది. నాకైతే అలాగే ఇష్టం. మా వారికి, మా దీవెన్ బాబుకి ఏమో ఆలుగడ్డ వేసి ఇష్టం అనమాట. ఇంకా ఆలుగడ్డ వేస్తే కొంచెం టైం పడుతుంది మగ్గడానికి అనేసి నేను సొరకాయ తీసుకున్నాను. అందులో ఫ్రెష్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీనికోసం సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే ఒక క్యారెట్ తీసుకొని పైన పొట్టంతా తీసేసుకొని నీట్గా కడిగేసాను. ఆ తర్వాత వీటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సొరకాయ ముక్క కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కరివేపాకు కూడా కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనమైతే కర్రీ స్టార్ట్ చేద్దాం.
సింపుల్గా అయిపోతుంది కర్రీ. ఫస్ట్ కర్రీ చేసి పక్కన పెట్టామంటే పూరి చేసుకుని వేడివేడిగా కర్రీ వేసుకుని తినొచ్చు. పూరి చేసి పక్కన పెడితే మొత్తం చల్లారిపోయిన తర్వాత మెత్తగా అయిపోతే అంత ఇష్టం ఉండదు. జర్నీలో అయితే ఎలాగో చేసుకొని వెళ్తాం కాబట్టి తప్పదు తినడం. ఇంట్లో మాత్రం పూరి కర్రీ చేసుకొని పక్కన పెట్టామంటే ఇంకా పూరి అవ్వంగానే వేసుకొని ఎమ్మటే తినేసేయచ్చు. మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట, ఫేవరెట్ పూరి. నాన్ వెజ్లో కానీ వెజ్కైనా టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తింటారు. కాకపోతే ఎండకి నేనే ఎక్కువగా చేయట్లేదు, ఇంతకుముందు ఎక్కువగా పూరి చేసేదాన్ని. పూరి అయితే కొంచెం మంచిగా తింటారని. ఇంకా చికెన్ కర్రీలోకి అయితే ఇంకా బాగా ఇష్టం అనమాట. నైట్ డిన్నర్లో చేయాలంటే పప్పులోకి చేస్తాను, పప్పు టమాటో చట్నీ ఆలూ కుర్మా ఇలా చేస్తాను. మొత్తం కట్ చేశాను. అలాగే ఒక టూ స్పూన్స్ శనగపిండి తీసుకొని ఫస్ట్ కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి స్పూన్తో, ఉండలు లేకుండా. ఎక్కువ వాటర్ వేస్తే నీళ్ళు నీళ్ళుగా అయిపోయి కొంచెం అది మిక్స్ చేయడానికి టైం పడుతుంది. ప్రస్తుతానికైతే గిన్నె పెట్టి నూనె నూనె పోసేసుకొని ఆవాలు జీలకర్ర వేసాను. తర్వాత అది బాగా మిక్స్ చేశాను, మధ్యలో కట్ చేసాను అనమాట. ఆయిల్ వేయాలి, గిన్నె హీట్ అయిపోయింది అనేసి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని శనగపిండిలో పక్కన పెట్టేసుకుందాం, ఎందుకంటే గట్టిగా అయిపోద్ది కదా అది, అడుగున ఇట్లా పేరుకుపోతుంది అనమాట. ఫస్ట్ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇంకా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ చల్లామంటే తొందరగా ఉడికిపోతాయి. శనగపిండి తినని వాళ్ళు, పడని వాళ్ళు, లేదంటే బాడీ పెయిన్స్ ఇట్లా కొంచెం చాలామందికి పడదు శనగపిండి వాటి వాళ్ళైతే గోధుమ పిండినే కొంచెం నీళ్ళు పోసి మిక్స్ చేసి కర్రీలాగా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. అది కూడా ట్రై చేయండి. అది వేసినా చిక్కగానే వస్తుంది, ఇది వేసినా చిక్కగానే వస్తుంది. నేను చాలాసార్లు చూపించాను కూడా మన వీడియోస్లో, వెజ్ అలాగే బ్లాగ్స్లో కూడా అప్పుడప్పుడు చేశాను. నాకు కూడా శనగపిండి ఎక్కువ పడదు, తింటాను కానీ ఎక్కువ తింటే మాత్రం పడదనమాట. కొంచెం బాడీ పెయిన్స్ లాగా, కొంచెం మోషన్స్ లాగా అలా అవుతూ ఉంటాయి చాలామందికి. కూరగాయలు మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. పిండి వేసినా పర్లేదు, వాటర్ వేసి బాయిల్ అయ్యేటప్పుడు వేసినా పర్లేదు. మనం శనగపిండి ముందు వేస్తే ఏంటంటే ఆ కూరగాయలకి గిన్నెకి అతుక్కుపోతుంది. అందులోనూ కూరగాయ ముక్కలు కొంచెం ఇంకా సాఫ్ట్గా ఉడకాలి, మొత్తం అంతా ఉడకాలంటే ఫస్ట్ వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి, దాన్ని ఈ వాటర్లో వేసేసుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ మిక్స్ చేస్తూ ఉండాలి, ఎక్కడ ఉండలు కట్టకుండా. హైలో పెట్టామంటే మధ్య మధ్యలో పిండిలాగా ఉడికిపోతుంది, పైన వాటర్ లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసాను నేను స్టవ్. కంటిన్యూస్గా గరిటె తీసుకొని మిక్స్ చేస్తూనే ఉండాలి, వాటరు శనగపిండి వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా. ఆ తర్వాత చిన్న బర్నర్ మీదకి షిఫ్ట్ చేసుకొని గిన్నెని సిమ్లో పెట్టి స్లోగా ఉడకనివ్వాలి. కలర్ చేంజ్ అవుతుంది కొంచెం.
ఇదే ప్లేస్లో మనం ఇప్పుడు శనగపిండి ఎలా వేసామో గోధుమ పిండిలో కూడా వాటర్ మిక్స్ చేసి ఇలాగ వేయండి. కలర్ ఇలాగే వస్తుంది, టేస్ట్ ఇలాగే వస్తుంది, సేమ్ ఇలానే ఉంటుంది. ఇంకెవరు గుర్తుపట్టరు అనమాట అది మనం శనగపిండితో చేసామని. ఇంకా చపాతీ సారీ పూరీ పిండికేమో ఉండలుండలుగా చేసేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని రుద్దుతున్నా అనమాట. నాకు ఆయిల్తో సరిగ్గా రాదని చెప్పాను కదా, పిండితో అయితేనే బాగా వస్తుంది. ఇది కొంచెం ఏటేటో పోతాయి అనమాట. అందులోని ఇటు పక్కన రింగ్ లైట్ ఉంటుంది, అటు పక్కన స్టవ్ ఉంటుంది కదా, కింద అయితే కొంచెం పర్లే మంచిగా వస్తుంది. కానీ ఇంక ఇరుకులు అటు ఇటు చేయాలంటే ఇట్లా వస్తుంది. మందంగా ఉంటే మంచిగా పొంగుతాయి, కానీ తినేటప్పుడు కూడా మందంగానే అనిపిస్తుంది. అందుకే నేను ఇట్లా కొంచెం పలచగానే చేస్తాను. స్టీల్ కడాయి ఎందుకంటే ఆయిల్ తొందరగా హీట్ అవుతుంది, పూరీలు కూడా తొందరగా కాలుతాయి అనమాట. ఇది ఒకటి నాకు బాగా నచ్చుతుంది, తొందరగా చల్లారుతుంది కూడా ఆయిల్ దీంట్లో మనం డబ్బాలో వేసుకోవడానికి. తర్వాత ఏ వంట చేసినా స్టీల్ దాంట్లో తొందరగా అయిపోద్ది, కాకపోతే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. పూరీలకైతే డీప్ ఫ్రైకి అయితే ఇంకా బెస్ట్ అనమాట మనకి. కాకపోతే మరీ ఎక్కువ హీట్ చేసేసి అలా వేసుకున్నామంటే వేయగానే మాడిపోతే లోపల ఉడకవు. కొన్ని కొన్ని గారెలు లేదంటే వడలు అలాంటివి కొంచెం మందంగా ఉన్న దాంట్లోనే ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు బాగా అయితే. పూరికి మాత్రం మనం వేయగానే ఏముంది పల్చగా ఉంటుంది కాబట్టి పిండి ఫాస్ట్గానే అవుతుంది. అందుకనే స్టీల్ కడాయి పెడతాను. ఇంక ఇంతకంటే పెద్దది పెట్టామంటే ఆయిల్ వేస్ట్ అవుతుంది. అంత డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు వాడడం బాగోదు కాబట్టి కొంచెమే ఆయిల్ వేస్తాను అనమాట. ఒక గ్లాస్ అంతా కూడా వేయలేదు, కొంచెం వాటర్ గ్లాస్ తోటి గ్లాస్ కొంచెం తక్కువగానే వేసాను. చిన్న గిన్నె పెట్టుకుంటే మనకి పెద్దగా పైకి వచ్చేస్తుంది ఆయిల్. ఫైనల్గా అయితే మన పూరీలు రెడీ అయిపోయాయి. మా వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారనమాట పూరీల కోసం. నేను ఆయిల్ పక్కన పెట్టుకోను, ఆ కడాయిలోదే మనం పూరీ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా దాంట్లో ముంచేసి చేస్తూ ఉంటాను. గిన్నెలో ఏం పెట్టుకోను, అందులో నుంచి తీసి అందులోనే వేసేసి దాంట్లోనే మళ్ళీ చేస్తానన్నమాట. బాగా పొంగుతున్నాయి కదా. కాకపోతే అలాగే ఉండాలనుకుంటే కొంతమంది రవ్వ వేసి కలుపుకుంటారు. నాకైతే ఇష్టం ఉండదు రవ్వ వేయడం కానీ పెరుగు కానీ పాలు కానీ. ఇలాగా చపాతీలో వేస్తాను ఎప్పుడైనా. నెక్స్ట్ డే కూడా తినాలి కొంచెం ఎక్కువ చేసామనుకుంటే కనుక జర్నీ అప్పుడు కొంచెం పెరుగు మజ్జిగ లేదంటే కొన్ని పాలు వేసినా బాగుంటుంది. షుగర్ వేస్తే ఇంకా మంచిగా టేస్ట్ బాగుంటాయి, చపాతీలు బాగా పొంగుతాయి కూడా. చిన్నపిల్లలు బాగా నచ్చుతుంది. షుగర్ వేసినా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా అయితే పూరీ రెడీ అయిపోయింది. పూరీ కర్రీ కూడా వేసేసి ఇంకా అందరికీ ప్లేట్లో పెట్టాను. వేయడానికి ఒక గంట, తిప్పడానికి ఒక గంట. ఈ గంట ఇందాక దొరకలేదు నాకు, మొత్తం టబ్లో ఉండిపోయింది. ఇప్పుడు వేసుకోవడానికి ఎలాగో దాంతో రాదనేసి మళ్ళీ ఎతికాను. వాళ్ళందరూ తినేస్తున్నారనమాట. మా దీవెన్ మధ్యాహ్నం కూడా పూరీ తినేసి బతికేసాడనమాట నిన్న మొత్తం. ఇంకా బయటికి వెళ్ళేసి కూరగాయలు అయితే తీసుకొచ్చాము, అవన్నీ సర్దుతున్నాను. నెక్స్ట్ ఇంకా సండే ఈవినింగ్ పిల్లల కోసం బర్గర్ తీసుకొచ్చాము, అవే తింటున్నారు. దీవెనకైతే అన్నం అయితే అస్సలు ఇష్టం ఉండదు. టిఫిన్స్ స్నాక్స్ అంటేనే బాగా ఇష్టం. అన్నం తినమంటే ఒక్కసారి పెట్టుకుంటాడు, దాన్ని మేము రెండోసారి అయిపోయిన దాకా తింటూనే ఉంటాడనమాట.
ఫస్ట్ ఫస్ట్ వీడు రాగానే చూసారా ముందే వచ్చేసాడు. ఇంకా యోధా దీవెన కూడా ఉన్నారు, వాళ్ళు డ్యాన్స్ డ్యాన్స్ చేస్తున్నారు అనేసి లాస్ట్కి ఓపెన్ చేశాను. దీవెన బాబు తినేసి సగం అయిపోయిన తర్వాత వీళ్ళు తిన్నారనమాట. రెండేమో ఒక దాంట్లో, ఒకటేమో సపరేట్గా ఒక దాంట్లో ఇచ్చారు. బాగున్నాయి బర్గర్, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కాకపోతే ఇదేం హెల్దీ కాదు కానీ అప్పుడప్పుడు హాలిడేస్ అప్పుడు ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఒకసారి పిల్లలు తినడానికి బాగుంటుంది. మరీ ఇంట్లోది తినాలంటే కొంచెం కష్టం కదా, వాళ్ళకు కూడా అన్ని టేస్ట్లు తెలియాలి. దీంట్లో ఆలు చిప్స్ ఇచ్చారు, బర్గర్ ఇచ్చారు, అప్పటికప్పుడే చేసి ఇచ్చారన్నమాట ఫ్రెష్గా. కొంచెం టైం పట్టింది, ట్వంటీ మినిట్స్ పట్టింది అక్కడ వెయిట్ చేయడానికి. టేస్ట్ చాలా బాగుంది వెయిట్ చేసినందుకు. మొత్తానికైతే తినేసారు. ఇంకా సండే అయితే ఇలా గడిచిందనమాట మాకు. మా దీవెన్ బాబు దాన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు తినేసాడనమాట. Thank you.